ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి కగార్ ఆపరేషన్ ఏదైతే ఉన్నదో అది ముగిసి మావోయిస్టులంతా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయినట్టుగా, ఇతర దేశాలకు వెళ్ళిపోయినట్టుగా, ఇతర ప్రాంతాలకు వెళ్ళినట్టు కనపడుతూ ఉంది. హిడ్మా అండ్ టీం కూడా, ఆయన హిడ్మా సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో బెజవాడ, విజయవాడలో ఉన్నటువంటి న్యూ ఆటో నగర్లో 28 మంది ఉన్నట్టుగా, అందులో 21 మంది మహిళలు ఉన్నట్టుగా అర్థమవుతోంది. సో మావోయిస్ట్ యుద్ధతంత్రాల్లో హిడ్మా హీరోగా ఉండేవాడు. సో ఒకవైపు హిడ్మా అండ్ మావోయిస్టులు ఒక భాగమైతే, రెండో వైపు ఇష్యూ బేస్డ్ సైద్ధాంతికంగా చూసినప్పుడు బీజేపీ ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి బీజేపీ పార్టీకి మావోయిస్ట్ పార్టీకి వ్యతిరేకమైనటువంటి భావజాలం ఉన్నటువంటి నేపథ్యం మనం చూస్తూ ఉంటాం. ఈ క్రమంలోనే సాక్షాత్తు భారత హోంమంత్రి అమిత్ షా 2026 మార్చి 31 నాటికి మావోయిస్టులు లేనటువంటి భారత్ను మీరు చూస్తారని చెప్పటం, హిడ్మాని కూడా నవంబర్ 30 లోపు హిడ్మా సంగతి ఏందో చూడండి అన్న పరిస్థితుల్లో ఆ పద్ధతుల్లో మాట్లాడినట్టుగా, ఆ హిడ్మాకి సంబంధించినటువంటి టీమ్స్ ఎవరు ఉండకూడదని వాళ్ళు ఇప్పటికే నాకు తెలిసి నల్లమల ఫారెస్ట్ నుంచి, ఆ అభయారణ్యాల నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి వాళ్ళు బయటకు వచ్చినట్టుగా మనకు అర్థమైంది. వాళ్ళు ఇప్పటికే అనేక మంది అనేక ప్రాంతాలకి ప్రస్తుతం తలదాచుకున్న తర్వాత ఉద్యమం ముందు బతికితే కదా తర్వాత ఉద్యమం చేసేది, ఆ క్రమంగా మనకి కనపడుతుంటుంది. అయితే హిడ్మాని ఏదైతే ఉన్నదో 18 తారీఖు కంటే ముందే పట్టుకున్నట్టుగా, వాళ్ళని పట్టుకొని ఎన్కౌంటర్ చేసినట్టుగా ఇతర వామపక్ష విప్లవ సంఘాలు, విప్లవ పార్టీలు చెప్తున్నటువంటి నేపథ్యాన్ని నిజమై ఉండొచ్చు. సో ఇది నిజం కూడా. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడూ అదే చేస్తుంటుంది. వాళ్ళు సహజంగా ప్రభుత్వం ప్రజల మీద పన్నులు వేయటం రాజ్యం యొక్క సహజ స్వభావం, దాని ఫండమెంటల్స్ హింసే ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళకు అనుకూలంగా ఉండే బ్యాండ్ మేళం గానా భజానాల్ని సన్మానాలు చేయటం, వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని, ప్రశ్నించే వాళ్ళని, వాళ్ళకి వ్యతిరేకంగా తుపాకీ పెట్టిన వాళ్ళని కాల్చివేయటం ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా మనకి గతంలో ఉంది, ప్రస్తుతం ఉంది, భవిష్యత్తులో కూడా ఉంటుంది. రాజ్యం యొక్క స్వభావమే అది. తుపాకీ నుంచి కత్తి నుంచి పుట్టేదే రాజ్యం తప్ప మరొకటి కాదనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఆయుధాలు వదిలిపెట్టి ఇద్దరు అగ్రనేతలు ప్రభుత్వానికి లొంగిపోయినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఇచ్చినటువంటి హిడ్మాకి సంబంధించినటువంటి మాటలు ఏందది, లొంగిపో లేదా చచ్చిపోతావు అనేటువంటి మాటలు హిడ్మా మరణం రుజువు చేసింది. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయనేది తెలియజేసుకుంటున్నాం. సో మావోయిస్టులుగా దండకారణ్యంలో ఒక మిలిటెంట్ లీడర్గా ఒక వ్యవస్థ నిర్మించే విధంగా ప్రజా పోరాటం పేరుతోనే, ప్రజాకోర్టుల పేరుతోని సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి దండకారణ్యాన్ని మనం చూసాం. సో సహజంగానే కేంద్ర ప్రభుత్వం సో సైద్ధాంతికంగా కానీ తుపాకీ కానీ ఎన్డీఏ లేదా బీజేపీ సహజంగానే వ్యతిరేకంగా ఉంటుందని చెప్పక తప్పదు.
సో మాడ్వి హిడ్మా కథ నిన్న ఎన్కౌంటర్తో ముగిసింది 18వ తారీఖు నాడు. దానికి సంబంధించి మల్లోజుల వేణుగోపాలరావు సమాచారం ఇచ్చాడా, వాసుదేవరావు అలియాస్ ఆశన్న ఆ సమాచారం అందించాడా, లేకపోతే ఈ మధ్య లొంగిపోయినటువంటి సునీత ఆ సమాచారం ఇచ్చిందా అనేది కాలం తేలుస్తుంది. హిడ్మా దేశాలు విడిచి వెళ్ళిపోలేదని, అడవిలోనే చాలా తలదాచుకున్నాడని, మారేడుమిల్లి ప్రాంతంలో ఉన్నాడని చెప్పేసి ఆ లొంగిపోయినటువంటి మావోయిస్టులు చెప్పడం. సో ఈ వాళ్ళంతా భద్రతా బలగాలు గాలింపు చర్యల భాగంగా ఉన్నది. ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల్లో పోలీసులు సవాలు విసురుతున్నటువంటి అంశంగా హిడ్మా ఇది ఉంది. దేశ అంతర్గత భద్రతకి కొరకరాని కొయ్యగా తయారైనటువంటి మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ అగ్రనేత మాడ్వి హిడ్మా నిన్న ఎన్కౌంటర్లో 18వ తారీఖు నాడు ఎన్కౌంటర్లో మృతి చెందారంటున్నారు. కానీ డైరెక్ట్ తీసిపోయి కాల్చినట్టుగా మనకు అర్థమవుతుంది. అనేక కేసులు, ఆయన మీద అనేక రివార్డులు కూడా ఉన్నాయి ఆయన పట్టించిన వాళ్ళకి సంబంధించి అనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇక మాడ్వి హిడ్మాకి సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఛత్తీస్గఢ్ స్టేట్లోని, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దక్షిణ సుక్మా జిల్లాలో పూవర్తి అనే గ్రామంలో 1981వ సంవత్సరంలో మాడ్వి హిడ్మా జన్మించాడు. 10వ తరగతి వరకు చదువుకున్నాడు. 16 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత మావోయిస్ట్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మాడ్వి హిడ్మాకి హిందీ భాష వచ్చు, గోండు భాష వచ్చు, కోయ భాష వచ్చు, తెలుగు భాష వచ్చు, బెంగాలీ భాషల మీద పట్టుంది. సో పట్టు సాధించినటువంటి ఇది పార్టీలో అంచెలంచెలుగా ఎదిగినటువంటి చరిత్ర హిడ్మాది. గెరిల్లా యుద్ధ రీతి పద్ధతులను ప్రవేశపెట్టి అనేక దాడులకు మావోయిస్టు కార్యాచరణలో క్రియాశీల కార్యక్రమాలు తను ఉన్నాడు. మావోయిస్టు అగ్రనేతలు హిడ్మాను పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి ఇన్ఛార్జిగా పెట్టినటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో 2016లో మరి కొంతమంది మావోయిస్టులతో కలిసి హిడ్మా అరెస్ట్ అయిన సందర్భాన్ని మనం చూసాం. పోలీసులు ఆయన ఎవరో తెలియదు కాబట్టి ఆ రోజులు అంత పట్టించుకోలే. దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ కమాండర్గా తర్వాత మారిండు. సుక్మా, దంతేవాడ, బస్తర్ అటవీ ప్రాంతాల్లో కేంద్రంగా సుక్మా, దంతేవాడ లేకపోతే బస్తర్ ఈ పరిసర ప్రాంతాల దండకారణ్య ఫారెస్ట్లో హిడ్మా అనే నిర్వహించినటువంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఆ ప్రాంతాన్ని బేస్ చేసుకొని సో మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీకి సభ్యుడిగా ప్రమోషన్ అందుకున్నాడు. చిన్న వయసులోనే మావోయిస్ట్ కేంద్ర కమిటీలో సభ్యుడు హిడ్మా అందరి దృష్టిని ఆకర్షించింది. మిలిటెంట్ లీడర్ అతను. కొన్ని వందల మంది యువకులను దళంలోకి తీసుకురావడమే కాకుండా మావోయిస్టులుగా గెరిల్లా యుద్ధ పద్ధతుల్లో అతను తయారు చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. ముఖ్యంగా ఏకైక ఆదివాసీ విప్లవకారుడు అన్నట్టుగా మావోయిస్ట్ పార్టీ చెప్తా ఉంది. మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీలో బస్తర్ ప్రాంతానికి చెందిన ఏకైక ఆదివాసీ హిడ్మానే. హిడ్మా తలపై కోటి రూపాయల పైగా రివార్డు ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. బాల్యంలోనే మావోయిస్ట్ పార్టీ బాలల సంఘంలో చేరిన హిడ్మా సో కేంద్ర కమిటీ సభ్యుడిగా ఎదిగి 4 రాష్ట్రాల పోలీసులను గడగడలాడించాడు. దక్షిణ బస్తర్లో దండకారణ్యంలో తిరుగులేని పట్టున్న నేతగా కూడా ఆయనకు మంచి పేరుంది. దండకారణ్యం మావోయిస్టు కార్యకలాపాలు ప్రధాన కేంద్రంగా మారడానికి హిడ్మా వ్యూహాలే ప్రధాన కారణమని కూడా చెప్తూ ఉంటారు. ఆ పార్టీ నాయకులు ఉన్న మాట నోట కూడా ఇదే మాట వినపడతా ఉంటుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో సుక్మా, దంతేవాడ దాడులు అనేక దాడుల సంఘటనలు, హింసాత్మక ఘటనలలో పాత్ర హిడ్మా హస్తం ఉందనేది వినపడుతుంది. హిడ్మా సొంతూరుపై సర్కారు దృష్టి పెట్టింది గవర్నమెంట్. సో హిడ్మా సొంత ఊరు పూవర్తి, ఇది సుక్మా జిల్లాలో ఉంటుంది. 2024 ఫిబ్రవరిలో ఆ ఊర్లోని పెద్ద మార్పులు వచ్చినాయి. సంవత్సరాల తరబడి పోలీసులు ప్రవేశించేందుకు వీల్లేనటువంటి గ్రామం పూవర్తి అడవుల కొండల మధ్య ఉంటుంది. అక్కడ చేరటం అసాధ్యం. పోలీసులకే కాదు, ఆ గ్రామంలోకి అభివృద్ధికి కూడా రాలేకపోయారు. 2024లో జిల్లా పోలీసులు, కోబ్రా విభాగం, స్పెషల్ టాస్క్ ఫోర్స్ వాళ్ళు, డిస్టిక్ రిజర్వ్ గార్డులు, బస్తర్ ఫైటర్స్, సిఆర్పిఎఫ్ సంయుక్తంగా పూవర్తిలో క్యాంప్ ఏర్పాటు చేశారు. అంటే వీళ్ళందరూ ట్రైనింగ్ అయినటువంటి యాంటీ ఏఎన్ఎస్లు వీళ్ళంతా. సో ఆ విధంగా అక్కడ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి గ్రామాన్ని వాళ్ళ కంట్రోల్లో తీసుకున్నట్టు పరిస్థితిని మనం చూస్తాం. ఈ సందర్భంలోనే హిడ్మా తల్లి ఆ గ్రామాన్ని వదిలిపెట్టి బయటికి పోయిందని వినపడుతుంది. తాను పోలీసులకు అన్ని రకాలుగా సహకారం అందిస్తానని చెప్పినటువంటి సందర్భం కూడా పోలీసులు చెప్తున్నారు. సుక్మా జిల్లా బీజాపూర్ జిల్లా సరిహద్దు సుక్మా పట్టణానికి 150 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గ్రామం నుంచి హిడ్మాతో పాటు బర్సెదేవ్ అనే మరొక కమాండర్ కూడా ఉన్నట్టుగా మనకి సమాచారం. సో బస్తర్ అడవుల్లో మావోయిస్టుల దాడులు వెనుక ప్లాన్లన్నీ వీరిద్దరివేనని పోలీసులకు ఉన్నటువంటి అనుమానం. లొంగుబాటుకు హిడ్మా తల్లి కోరినట్టుగా పోలీసులు చెప్తున్నారు. దీనికి తోడు గత అక్టోబర్ 25 నుంచి హిడ్మా లొంగుబాటుపై సోషల్ మీడియాలో వార్తలు పెద్దగా వైరల్ అవుతున్న పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉంటాం. సో విజయవాడ ఆటో నగరే కాకుండా పెనమలూరు, ఏలూరు, కాకినాడ వంటి షెల్టర్ జోన్లోకి మావోయిస్టులు వచ్చినట్టుగా మనకు అర్థమవుతూ ఉన్నది. సో వాళ్ళు కిరాయికి ఇచ్చినటువంటి వాళ్ళు జనరల్ కిరాయికి ఇచ్చారా, ఎవరి ద్వారా ఉన్న కిరాయికి ఇచ్చారా అనేది భవిష్యత్తులో పోలీసులకు అదే పని కాబట్టి ఆ ఇంటరాగేషన్స్ జరుగుతాయి. అంటే హిడ్మా ఏదైతే మారేడుమిల్లి నుంచి విజయవాడ లేకపోతే ఆంధ్రప్రదేశ్కి వచ్చిందా అనేది తెలియాల్సింది. సో ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లా పూవర్తి గ్రామానికి చెందిన హిడ్మాకు పార్టీలో విలాస్, హిద్మాల్, సంతోష్ అనే పేర్లు కూడా ఉన్న 17 సంవత్సరాల వయసులో ఉద్యమంలోకి అడుగుపెట్టినటువంటి హిడ్మా హిందీ, ఇంగ్లీష్, గోండు, తెలుగు, కోయ, బెంగాలీ భాషలో ప్రావీణ్యం ఉంది. కేంద్ర కమిటీలో కూడా స్థానం ఉంది. కేంద్ర కమిటీ సభ్యుడయ్యాడు. అత్యధిక ఇంటెలిజెన్స్ నెట్వర్క్లు కలిగిన హిడ్మా కోసం ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా. సో ఛత్తీస్గఢ్ 1, మహారాష్ట్ర 2, తెలంగాణ 3, ఆంధ్రప్రదేశ్ 4, ఒడిశా 5 రాష్ట్రాల్లో పోలీసు బలగాలు కొన్నేళ్లుగా క్యూబింగ్ చేస్తున్నాయి. సో ఈ 2025 జనవరిలో కర్రెగుట్టల నుంచి భద్రతా జలగాలు జల్లెడబట్టినా తప్పించుకొని పోయి 18/11/2025 ఎన్కౌంటర్ అయ్యాడు.
సో పోలీసులు చెప్పిన దాని ప్రకారం మారేడుమిల్లి అటవీ ప్రాంతం తుపాకుల తోటాలతో దద్దరిల్లిందని, మావోయిస్టు అగ్రనేతలు ఆశ్రయం పొందారని, ఏపీ ఆక్టోపస్ బృందాలు, విజిలెన్స్ బృందాలు మారేడుమిల్లిని జల్లెడబెట్టినాయని చెప్పేసి క్యూబింగ్ ఆపరేషన్ తరుణంలో ఉదయం అంటే 18వ తారీఖు నాడు 6:30 నుంచి 7 మధ్య కాలంలో మావోయిస్టులను జల్లెడబెట్టి ఎదురుకాల్పుల్లో చనిపోయారని చెప్తా ఉన్నారు. సో ఇది పరిస్థితి. సో ఎన్కౌంటర్ మావోయిస్ట్ అగ్రనేతల దగ్గర కాదు, వాళ్ళు పట్టుకుపోయి కాల్చి చంపారనేది మావోయిస్టుల నుంచి వినపడుతున్నమాట. త్వరలోనే అందరిని పట్టుకుంటామని చెప్పేసి దానికి సంబంధించినటువంటి డీజీపీ హరీష్ గుప్తా మాటల్లో మనకు అర్థమవుతుంది. సో మృతదేహాలని అందజేస్తారా లేదా అది వేచి చూడాల్సిన అవసరం ఉంది. సో 31 మందిని ఇంకా సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేయటం, మావోయిస్టులు ఇంకొంతమందిని పట్టుకుంటాం అని చెప్పేసి డీజీపీ హరీష్ గుప్తా చెప్తా ఉన్నాడు. సో రంపచోడవరం డీఎస్పీ కార్యాలయం ఏర్పాటు చేసినట్టు విలేకరుల సమావేశంలో వాళ్ళని 6:30 నుంచి 7 మధ్య జరిగిన ఎన్కౌంటర్లో చనిపోయినట్టుగా, సో 5 కిలోమీటర్ల దూరంలో మారేడుమిల్లికి 5 కిలోమీటర్ల దూరంలో గోందువాడ గ్రామంలో ఎన్కౌంటర్ జరిగిందని చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో దొరికినట్టుగా అర్థమవుతోంది. జాయింట్ ఆపరేషన్ చేసినట్టుగా ఇంటెలిజెన్స్ వర్గాలు బ్రాంచ్ల నుంచి కృష్ణా జిల్లా సమాచారం పోలీసులతో కలిసి చేసినట్టుగా ఉన్నది. ఆర్కిటెక్చర్ భవనంలో వాళ్ళ దాంతో పాటు ఇక్కడ అరెస్ట్ చేసినట్టుగా అర్థమవుతోంది. పీపుల్స్ ఆర్మీ గెరిల్లా అంటే మావోయిస్టులు అత్యంత ముఖ్యమైన చురుకైన వ్యవస్థ పీపుల్స్ ఆర్మీ గెరిల్లా సభ్యులు ఉంటారు. వీళ్ళు ముఖ్యంగా మావోయిస్ట్ అగ్రనేతలకు రక్షణగా ఉంటారు. ఎటువంటి విపత్కర పరిస్థితులైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. సో అగ్రనేతలకు ఎలాంటి ఇబ్బందులు కలగనివ్వరు. ప్రాణాపాయం నుంచి చాకచక్యంగా తప్పించడంలో పూర్తిగా శిక్షణ పొంది ఉంటారు. మావోయిస్ట్ అగ్రనేత ఆర్కేకు రక్షణ కవచంగా ఉన్నవారు. వీరు చాలా సంవత్సరాలుగా పోలీస్ సెర్చ్ ఆపరేషన్లు, ఎన్కౌంటర్ల నుండి ఆయన తప్పించిన సందర్భాలు కూడా ఉన్నాయి. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా మావోయిస్టు చర్చ జరిగిన సందర్భంలో కూడా ఆర్కేకు రక్షణగా వచ్చినటువంటి ఈ పీపుల్స్ గెరిల్లా ఆర్మీ సభ్యులు అని చెప్పేసి వినపడతా ఉంటుంది. అయితే మావోయిస్టులు కేంద్ర కమిటీ ఉక్కుపాదం మోపుతున్నటువంటి నేపథ్యంలో మరో అగ్రనేత హిడ్మా రక్షణగా ఉంటున్న సేఫ్ జోన్ కోసం అన్వేషిస్తూ విజయవాడ, హైదరాబాద్లో పాటు మరి ఏ ప్రాంతాన్ని ఎంచుకుంటున్నట్లుగా, అంటే ఈ హైదరాబాద్, విజయవాడతో పాటు ఇతర ప్రాంతాలను ఎంచుకుంటున్నారు. సో ఆశ్రయం పొందిన వారిలో చాలామందిని కొంతమంది పట్టుబడ్డటువంటి పరిస్థితిని మనం చూస్తాం. మావోయిస్ట్ అగ్రనేత చాలా వ్యూహాత్మకమైనటువంటి ఇదిగా మనకు వెళ్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. సో మాడివి హిడ్మా పోలీసులు, సిఆర్పి భద్రతా బలగాలపై జరిగినటువంటి అనేక హింసాత్మక సంఘటనలు ఉండడనేది ఆరోపణలు పడుతున్నాయి. ఛత్తీస్గఢ్ రాష్ట్రం దంతేవాడ జిల్లా 2010లో తద్మెట్ల దాడిలో హిడ్మా ఉన్నట్టుగా ఈ ఘటనలో 76 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయారు. ఘటనలో మావోయిస్ట్ పోలీసుల చరిత్ర అత్యంత పోలీసు చరిత్రలో ఇది అత్యంత ఘోరమైనదిగా పోలీసులు చెప్తారు. రెండోది ఛత్తీస్గఢ్ రాష్ట్రం బస్తర్ జిల్లా దర్బా వ్యాలీ అంటే రామ్లోయలో 2013లో జరిగిన ఘటనలో 30 మంది పైగా మరణించారు. ఈ దుర్ఘటనలో ఛత్తీస్గఢ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి చెందిన అగ్రనాయకులు మహేంద్ర కర్మ, నందకుమార్ పటేల్, విసి శుక్లా చనిపోయినట్టుగా పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి. మూడో సంఘటనకు సంబంధించి వచ్చినప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా బుర్కాఫాల్ వద్ద 2017 సంవత్సరంలో జరిగిన దాడి, సిఆర్పిఎఫ్ జవాన్లు 24 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయారు. ఈ దాడి హిడ్మా కనుసనలో జరిగిందనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఇక నాలుగోది ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా, బీజాపూర్ జిల్లాల సరిహద్దులు 2011 సంవత్సరంలో జరిగిన దాడిలో భద్రతా బలగాలకు చెందిన 22 మంది సిబ్బంది మృత్యువాత పడ్డారు. మరో 31 మంది జవాన్లు గాయపడ్డట్టుగా అర్థమవుతా ఉంది. సో ఇక ఐదోది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉర్పల్మెట్లో 2007లో సిఆర్పిఎఫ్ జవాన్లపై చేసిన దాడి ద్వారా హిడ్మా మావోయిస్ట్ పార్టీలో కమాండర్గా ఎదిగేందుకు మార్గం ఏర్పడదని, మావోయిస్ట్ పార్టీ యాక్షన్ టీం సెక్రటరీగా బాధ్యతలు తీసుకున్నాడని, గెరిల్లా ఆర్మీ దాడిలో కీలక వ్యవహరించినటువంటి మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ హిడ్మా అని పేరుంది. హిడ్మాపై ప్రభుత్వం కోటి రూపాయలు రివార్డు, ఆయన భార్య మీద 50 లక్షల రివార్డు ఉన్నటువంటి పరిస్థితిని చూద్దాం. సో మావోయిస్ట్ అనేది ఒక సిద్ధాంతం, ఇది పరిస్థితి. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తూ, సో మావోయిస్టులు అనేది ఒక బిర్సా ముండా, ఒక అల్లూరి సీతారామరాజు మావోయిస్ట్ మాడ్వి హిడ్మా అంటున్నారు. సో వాళ్ళు అట్లా అంటున్నారు, వీళ్ళేమో శాంతి భద్రతల సమస్య పరిధిలో ప్రభుత్వాలు, పాలక ప్రభుత్వాలు చూస్తున్నాం. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.